అండి అందరికీ నమస్తే. ఈ వీడియోలో ఇప్పటివరకు వచ్చిన చిక్స్ మంచి quality చిక్స్ అండి, మంచి quality బ్రీడర్స్కి వచ్చినవి. మన బ్రీడర్స్ అందరికీ తెలుసు, ఇప్పటికీ కాల్ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ జనవరిలో పెట్టాము, అప్పుడు సేల్ అయిపోయి ఇప్పటికీ కూడా కావాలని కాల్ చేస్తున్నారండి. ఇది మన పెట్టల quality చూసుకోవచ్చు, హెవీ సైజు పెట్టలండి. ఓకే అండి, మంచి quality బ్రీడర్స్కి వచ్చిన చిక్స్ చూడండి. ఇది ఒక హెవీ సైజ్ పెట్ట, సీతవా పెట్ట.
మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. చాలామంది అడుగుతున్నారు కాబట్టి పెడుతున్నాము. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, టైటిల్లో నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. మనకి అడ్రస్ వచ్చేసి అనకాపల్లి డిస్ట్రిక్ట్ వస్తుందండి. కే కోటపాడు, విశాఖపట్నానికి 30 km వస్తుంది. ఎవరికైనా కావాలంటే డైరెక్ట్గా ఫామ్ దగ్గరకు వచ్చి తీసుకుంటే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇస్తాము. ఈ చిక్ వచ్చేసి 1000 రూపీస్ పడుతుందండి. ఒక్కో చిక్ వచ్చేసి 1000 రూపీస్ పడుతుంది. మీరు ఫామ్ దగ్గరకు వచ్చేస్తే కొద్దిగా డిస్కౌంట్ కూడా ఇవ్వగలుగుతాము. ఓకే అండి, ఎవరికైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా చిక్స్ చాలామంది పట్టుకెళ్తున్నారు. మన రెగ్యులర్ కస్టమర్స్ చాలామంది ఉన్నారు. కాకపోతే ఎప్పుడు వాళ్ళకే ఇవ్వడం ఎందుకు, వేరేగా బయటికి ఇద్దామని చెప్పేసి ఇలా యూట్యూబ్లో పెడుతున్నాను. ఓకే అండి, మంచి క్వాలిటీలు ఉంటాయి మన దగ్గర. హెవీ సైజు పెట్టలు, మంచి బ్రీడర్కి వచ్చినవండి. మన బ్రీడర్ కూడా 2 టైమ్స్ విన్నరు. అలాంటి దాన్ని సెలెక్ట్ చేసి తెచ్చుకోవడం జరిగింది. కేజీలో ఉంటుంది, చూపిస్తాను ఆగండి. అండి మన బ్రీడరు అంటే 2 బ్రీడర్స్ ఉండి పొడి చేసుకుంటున్నాయని చెప్పేసి దాన్ని ఒక రోజు ఒకటి, ఒక రోజు ఒకటి అలా వదులుతూ ఉంటాం బయటికి. ఓకే అండి, మంచి quality చిక్స్ మన దగ్గర 18 వరకు చిక్స్ ఉన్నాయి. ఓకే అండి, ఎవరికైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇవి వేరే పెట్ట దగ్గర తిరుగుతున్నాయి. ఓకే అండి, ఎవరికైనా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఓకే.